ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య తిథి, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథులలో చేసే పరిహారాలు కూడా చాలా మంచిగా మనకు అద్భుతమైన గొప్ప ఫలితాలను అయితే ఇస్తున్నాయి. అలాగే ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున శుక్రహోర టైం అనేది ఉంటుందండి. ఈ శుక్రవారం రోజున 3 సమయాల్లో శుక్రహోర టైం అనేది ఉంటుంది. ఈ శుక్రహోర టైంలో కనుక ఇప్పుడు చెప్పిన విధంగా మనం చేసినట్లయితే తప్పకుండా 16 రోజులంటే 16 రోజుల్లో మీకు ఎంత అప్పున్నా సరే ఇట్టే కరిగిపోతుంది. అది ఏంటి, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది వివరంగా ఈరోజు వీడియోలో నేను పూర్తిగా షేర్ చేస్తానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. మామూలుగా ఎవరికైనా కూడా అప్పులు అనేది పెరిగిపోయి ఇప్పుడు కాలంలో ఆదాయం అనేది తక్కువైపోతుంది. ఆదాయం తక్కువగా ఉంది, మేము అప్పులు అనేది తీర్చలేకపోతున్నాం, ఎంత సంపాదించినా కూడా ఒక రూపాయి అనేది కూడా మిగలకుండా ఉంది. ఆ అప్పుల బాధలతోనే ఆరోగ్యాలు కూడా బాగాలేకుండా రావటం ఒకటి ఆలోచన, ఇలాంటి మైండ్ స్ట్రెస్, ఇలాంటివన్నీ మనం బాధపడుతూ ఉన్నాం. ఇలా శుక్రవారం రోజున ఒక శుభదినంగా మనం పరిగణించుకొని శుక్రవారం రోజున మనం ఏ పని తలపెట్టినా కూడా చాలా అద్భుతంగా మనకు గొప్ప ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈ శుక్రవారం రోజున శుక్రహోర టైంలో ఇప్పుడు చెప్పబోయే చిన్న పని అనేది చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనకు కావాల్సింది దీనికి ఏంటి అంటే ఒక వైట్ పేపర్ కానీ, లేదు అంటే వైట్ క్లాత్ అంటే టిష్యూ పేపర్ అయినా అవ్వచ్చండి, అదైనా కావచ్చు, వైట్ క్లాత్ అయినా కావచ్చు. లేదు ఇవేమీ కూడా కాదు అనుకున్నప్పుడు ఒక గాజు బౌల్ కానీ, లేదు అంటే ఒక స్టీల్దైనా ఒక ప్లాస్టిక్దైనా బౌల్ అయినా పర్వాలేదు, వైట్ కలర్ పేపర్ అయినా. వైట్ కలరే ఎందుకు వాడుతున్నాం అంటే శుక్ర భగవానుడికి చాలా ఇష్టమైన కలరు. మనకు డబ్బుకు సంబంధించి చేస్తున్నాం కాబట్టి, ఆ ధన ఆదాయం కోసం చేస్తున్నాం కాబట్టి వైట్ కలర్ అనేది తీసుకుంటున్నాం. ఇలా తీసుకున్న పేపర్లో కానీ బౌల్లో కానీ ఒక నాణ్యాలు మనం 2 రూపాయల కాయిన్స్ కానీ, 1 రూపీ కాయిన్స్ కానీ, 5 రూపీస్ కాయిన్స్ కానీ ఏవైనా సరే ఒక 6 నాణ్యాలు అనేది తీసుకోవాలి. 6 కాయిన్స్. 6 కాయిన్సే ఎందుకు తీసుకోవాలి అంటే ధనం లక్ష్మీదేవికి వచ్చేసి కాయిన్స్ ఎక్కడైతే ఆ శబ్దం అనేది వినిపిస్తుందో లక్ష్మీదేవి అక్కడే ఉంటుందండి. కాబట్టి 6 కాయిన్స్ అనేది తీసుకోవాలి. తర్వాత వచ్చేసి 3 యాలకులు. 3 యాలకులు పచ్చగా మంచిగా పుష్టిగా అంటే రౌండ్గా విత్తనాలన్నీ నిండుగా ఉండేటువంటి ఒక 3 యాలకులు అనేది తీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి పచ్చకర్పూరం అండి. చాలా సుగంధభరితంగా లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావించేటువంటి పచ్చకర్పూరం అనేది కొంచెం తీసుకొని ఫస్ట్ వైట్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ లేదంటే బౌల్ కానీ తీసుకున్న దాంట్లో ఈ 6 కాయిన్స్, 3 యాలకులు, కొంచెం వచ్చేసి పచ్చకర్పూరం అనేది వేసి దాన్ని వచ్చేసి మనం పేపర్లో కానీ టిష్యూ పేపర్లో కానీ కడితే కనుక ఒక మూటలాగా కట్టి మన హాల్లో కానీ దేవుడి గదిలో కానీ మనం గుమ్మం పక్కన ఏదైనా షెల్ఫ్ ఉంటే కనుక ఆ గుమ్మం పక్కన కానీ పెట్టాలి. లేదు బౌల్లో వేసామంటే కూడా బౌల్లోనైనా సరే చెప్పిన విధంగా మనం ఫ్యామిలీస్ ఉండే వాళ్ళమే, హాల్లో మాకు ఒకే రూమ్ అండి అనుకున్న వాళ్ళు దేవుడి గదిలో పెట్టేయండి. లేదు హాల్ ఖాళీగానే ఉంటుంది అనుకున్నప్పుడు హాల్లో అయినా పెట్టండి. మీకు గుమ్మం పక్కన షెల్ఫ్ అనేది ఉండి అవైలబుల్గా ఉంటే ఆ షెల్ఫ్లో అయినా పెట్టండి. అక్కడి నుంచి ఈ యాలకలు పచ్చకర్పూరం నుంచి వచ్చే సుగంధభరితమైన సువాసన అనేది ఆ వెదజల్లటం వల్ల లక్ష్మీదేవి మంచి వాసన అనేది ఎక్కడైతే ఉంటుందో అందులో పచ్చకర్పూరం వాసన, యాలకులు అనేది లక్ష్మీ స్వరూపంగా భావించేటువంటి కారకాలు. అవి ఎక్కడుంటాయో లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. ఆటోమేటిక్గా లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువైంది అంటే మన ధన ఆదాయం పెరుగుతుంది, ధనం అనేది అభివృద్ధి చెందుతుంది, వృద్ధి అవుతుంది. అలాంటప్పుడు మనకు ఎలాంటి అప్పులు లేకుండా అన్నీ తీరిపోయి చాలా హ్యాపీగా ఉండవచ్చు. కాబట్టి మీరు దీన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే ఒక 16 రోజుల తర్వాత దీన్ని మీరు ఆ పచ్చకర్పూరం అనేది ఎలాగో కరిగిపోతుంది, యాలకులు అనేటివి మీరు కడిగేసుకొని వాడుకోవచ్చు. ఆ కాయిన్స్ అనేది మీరు వాష్ చేసి మళ్ళీ 16 రోజుల తర్వాత ఇదే విధంగా అయినా పెట్టి ఉంచవచ్చు. లేదు అంటే కూడా మీరు బీరువాలో కానీ గల్లాపెట్టలో కానీ వేసుకోవచ్చు. ఇలా ప్రతిసారి 16 రోజులకు ఒకసారి ఇలా చేస్తూ ఉండండి, మీకు మార్పు అనేది కనిపిస్తుంది. మీ ధన ఆదాయం పెరగటం, మీ అప్పులు తీరటం ఇవన్నీ కూడా మీకు ఒక్కసారి జరిగాయి అంటే మళ్ళీ మళ్ళీ మీరే చేస్తారు. ఈ విధంగా మీరు అప్పుల బాధలన్నీ కూడా తీర్చుకోవచ్చు. ఈ విధంగా మీ జీవితంలో కలిగే మార్పు అనేది మీరే చూసి చాలా హ్యాపీగా ఉంటారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీరు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై వారాహి మాత.